ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది తక్కువ సమయంలో డబ్బులు సంపాదించాలను, వారు కొన్న లేదంటే కొద్దిపాటి అప్పులను ఏదో రకంగా తీర్చుకోవాలని చాలామంది యువకులు కానీ, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, ఉద్యోగస్తులు, నాన్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా వారికి ఉన్న కొద్దిపాటి డబ్బుతో ఏం చేస్తారంటే ఈరోజు ఈ ఐపీఎల్ బెట్టింగ్లో పెట్టి అప్పులు పాలైపోయి ఆ అప్పులను కవర్ చేయడానికి మరొక అప్పులు చేసి అలా అప్పుల మీద అప్పులు చేసుకుని ఈరోజు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఇంకా ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధపడిన వారు చాలామంది ఉన్నారు. దేవుని వాక్యం ద్వారా ఒక మాటను తెలియజేస్తాను. యోహాను రాసిన మూడవ పత్రిక ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలో, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుట మేలు. అనుసరించి నడుచుకొనుము. ఏంటంట? చెడు కార్యములు కాక మంచి కార్యముల వైపు నువ్వు ప్రయాణించు. మంచి ఆలోచన ఉండు, నీ కుటుంబం నువ్వు బాగుంటావు. God bless you.